హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే చిన్న పిల్లలతో BACK To SCHOOL అనే ఒక కొత్త కాన్సెప్ట్ అయితే వచ్చేసారు స్టార్ మా వాళ్ళు. So last time summer camp అయితే ఎలా జరిగిందో చిన్నపిల్లలతో, అలాగే ఈసారి పేరెంట్స్ అయితే లేరు కానీ ఓన్లీ పిల్లలు మాత్రం వచ్చేసారు. సో ఇక పిల్లలతో ఇంకా శ్రీముఖి ఆడించే ఆటలు ఎలా ఉండబోతున్నాయో, అలాగే పిల్లలు శ్రీముఖిని ఎలా ఆడిస్తారో ఇకైతే ఈ వారం చూడాల్సి ఉంది. అలాగే ఇద్దరున్నారు కదా, హరి అండ్ అవినాష్, వీళ్ళిద్దరినైతే పిల్లలు ఒక ఆట ఆడుకున్నారనే చెప్పాలి. ఇక పిల్లలు వచ్చేసి ధనుష్ అండ్ కీర్తి వాళ్ళ బాబున్నాడు కదా, ఆ బాబునైతే అడిగేస్తుంది, రే నీ బ్యాగ్లో ఏం తీసుకుని వచ్చావురా, ఇంత బరువుగా ఉంది అని అడిగితే, నేనేమీ తీసుకురాలేదు, బుక్స్ తీసుకురాలేదు, టిఫిన్ బాక్స్ తీసుకురాలేదంటే, మరి ఏం చేయడానికి రా ఈ బ్యాగ్ తీసుకుని వచ్చావంటే, ఇంకా హరి అంటాడు, ఇక్కడున్న భోజనాన్ని ఇక్కడున్న వాటిని పట్టుకోపోయేదానికి బ్యాగ్ తీసుకుని వచ్చాడు అని చెప్పేసి హరి అయితే చెప్తున్నాడు. సో ఇక శ్రీముఖి బాగా నవ్వుకుంటూ ఉంటుంది. సో ఇంకొక పిల్లలైతే చక్కగా ఆ బాలయ్య డైలాగులు అయితే చెప్పేస్తూ ఉంటారనమాట. రే ఏంట్రా నువ్వు నార్మల్గా మాట్లాడవా, స్కూల్లో కూడా ఇలాగే మాట్లాడతావా అని చెప్పేసి వాడినైతే అంటూ ఉంటుంది. ఇక పిల్లలు చేసే అల్లరి అయితే అసలుకి వేరే లెవెల్ అనే చెప్పాలి. ఎందుకంటే పెద్దవాళ్ళ ప్రోగ్రామ్ కంటే కూడా పిల్లలతో చేసే ప్రోగ్రామ్స్ నిజంగానే చాలా ఫన్గా ఉంటాయి. అలాగే ఫ్రస్ట్రేషన్ వస్తుంది, అలాగే కామెడీ కూడా బాగానే ఉంటుంది. సో ఇదైతే చూడాలి ఈ వారం స్టార్ మా పరివారం ఏ రేంజ్లో ఉండబోతుందా అనేది. సో ఇక పిల్లలైతే ముద్దు ముద్దు మాటలతో వాళ్ళు వేసుకునే యూనిఫామ్ కానీ వాళ్ళు మాట్లాడే మాటలు కానీ చాలా ముద్దుగా అనిపిస్తున్నాయి. ఇంకా వచ్చేసరికి రేయాన్ అండ్ లాస్ట్ టైం చందమామ వీళ్ళిద్దరైతే పర్ఫార్మెన్స్ అదరగొట్టేశారు కదా. ఈసారి చందమామ అయితే రాలేదు కానీ రేయాన్ కూడా వచ్చేసాడు ఈ వారం. సో ఇదంతా చూడాలంటే ఈ వారం ఖచ్చితంగా చూడాల్సింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.